అహల్య నాటకంలో భాగంగా రామలక్ష్మి ఆద్య చేతిలో బాగా దెబ్బలు తిన్న చారుకి కాపడం పెడుతూ ఉంటారు. వాళ్ళు కావాలనే నన్ను టార్గెట్ చేసి ఇలా కొట్టారు. ఏదో ఒకటి చేసి సీనుబావుతో నా శోభనాన్ని పూర్తి చేసుకుంటాను. అప్పుడు నన్ను ఇంట్లో నుండి ఎవ్వరూ పంపించలేరు అని చారు చెప్పటంతో అయితే మళ్ళీ ఏదో పెద్ద ఉపద్రవం రాబోతోంది అని పార్వతి టెన్షన్ పడుతూ ఉంటుంది. గుళ్ళో దయ్యం పట్టినట్లు నేను నాటకం ఆడాను అని ప్రమీల నిజం చెప్పటంతో ప్రమీలకి ఫోన్ చేసిన నెంబర్కి మళ్ళీ రామలక్ష్మి కాల్ ట్రై చేస్తుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సార్, వాడు చాలా పకడ్బందీగా ఆ సిమ్ముని తీసి పడేసి ఉంటారు. అత్తయ్య గారు, మీకు ఆ అకౌంట్ నెంబర్ నుండి డబ్బులు వచ్చింది కదా, ఆ అకౌంట్ నెంబర్ ఇవ్వండి. సారీ సార్, వీటి గురించి మొత్తం డీటెయిల్స్ తెలుసుకోండి, ఖచ్చితంగా ఆ దొంగ దొరికిపోతాడు అని రామలక్ష్మి చెప్తుంది. తరువాత రామలక్ష్మి ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటే సూర్య భోజనం క్యారేజీ పట్టుకు వస్తాడు. ఏంటి సూర్య సార్ మళ్ళీ ఇలా తీసుకువచ్చారని రామలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ గుడిలో సీసీటీవీ కెమెరా పెట్టినప్పటి నుంచి నువ్వు అసలు అన్నమే సరిగ్గా తినటం లేదు రామా, ఎప్పుడు బిజీ బిజీ అంటూ చాలా బిజీగా ఉంటున్నావు. అందుకే నీకోసం ఇదిగో ఇలా భోజనం తీసుకువచ్చాను, నేనే దగ్గర ఉండి తినిపిస్తాను, నీ పాటికి నువ్వు వర్క్ చేసుకుంటూ ఉండు అని శౌర్య చాలా ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటాడు. ఒకవైపు రామలక్ష్మి పని చేసుకుంటూనే సీసీటీవీ ఫుటేజ్ని గమనించుకుంటూ ఉంటుంది. పిఏ కాస్త గుడి నుండి బయటికి వస్తూ ఉండటంతో అదేంటి పిఏ గుడికి వెళ్ళాడేంటి అని రామలక్ష్మి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అది ఆఫీస్ పని మీద అయి ఉండదులే రామా, ఏదో అందరూ వెళ్ళేలాగా దర్శనానికి వెళ్ళి ఉంటాడు, దేవుణ్ణి దర్శించుకొని వస్తూ ఉంటాడులే అని శౌర్య అంటాడు. లేదు నాకెందుకో డౌట్గా ఉంది అని రామలక్ష్మి గమనిస్తూ ఉంటే ఆ పిఏ కాస్త పూజారితో మాట్లాడుతూ ఒక చిన్న బాటిల్ని పూజారి చేతిలో పెట్టి వెళ్తూ ఉంటాడు. సారీ సార్, ఆ పిఏ కాస్త ఆ పూజారి గారి చేతిలో చూడండి ఏదో బాటిల్ పెట్టి వెళ్తున్నాడు అంటే ఖచ్చితంగా గుడిలో మొన్నట్లాగానే ఏదో ఉపద్రవం జరగబోతోంది, అది వెంటనే అడ్డుకోవాలి శౌర్య సార్ అని రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే శౌర్య కూడా చాలా షాకింగ్గా ఆ బాటిల్ ఇవ్వటం మొత్తం సీసీటీవీ ఫుటేజ్ని చూసి అవును రామా అని చెప్తూ ఉంటాడు. మరి ఈసారైనా ఆ అజ్ఞాత వ్యక్తిని రామలక్ష్మి పట్టుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.